Hello friends, ఒక్క ఆంధ్రప్రదేశ్ తప్ప మిగిలిన దక్షిణాది రాష్ట్రాల కీలక అధిపతులందరూ కూడా ఈరోజు చెన్నైలో మీటింగ్ అయ్యారు. స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అధ్యక్షతన ఈ మీటింగ్ జరిగింది. తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటెండ్ అయ్యారు, కేరళ నుంచి విజయన్, అలాగే కర్ణాటక నుంచి శివకుమార్, ఇలాంటి కీలక నేతలందరూ కూడా అక్కడ అటెండ్ అయ్యి భవిష్యత్తు గురించి చర్చించారు. ముఖ్యంగా డీలిమిటేషన్కి సంబంధించి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి అనే దాని మీద వాళ్ళు డిసైడ్ అయ్యారు. వాళ్ళు ఒక తీర్మానం కూడా చేశారు. పాతికేళ్ల వరకు, నెక్స్ట్ పాతికేళ్ల వరకు కూడా ఎలాంటి delimitation జనాభా ప్రాతిపదికన వద్దు, లోక్సభ ఎంపీ స్థానాల పెంపు జనాభా ప్రాతిపదికన జరగకూడదు, దీనివల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది అని వాళ్ళు ఒక తీర్మానం చేశారు. అయితే ఈ పాతికేళ్లే ఎందుకు చేశారు, పాతికేళ్లే ఎందుకు పెంచారు అంటే, ఇంతకుముందు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎమర్జెన్సీకి దగ్గరలో ఫుల్ పవర్లో ఉన్నారు ఆమె. ఆ టైంలో ఆమె తలుచుకుంటే నిజంగా ఈ delimitation అప్పుడు చేసేయచ్చు, ఎవరు అడ్డు చెప్పేవాళ్ళు కూడా లేరు. అయినప్పటికీ కూడా ఒక పక్క జనాభాని నియంత్రించాలి, జనాభా పెరిగిపోతుంది, అందరూ ఫ్యామిలీ ప్లానింగ్ ఖచ్చితంగా అమలు చేయాలంటూ ఇనిషియేటివ్ మనమే తీసుకున్నాము, కేంద్ర స్థాయిలో మనమే చెప్తున్నాము రాష్ట్రాలకి. మళ్ళీ మరో పక్కన అదే జనాభాను బేస్ చేసుకుని ఎక్కువ జనాభా ఎక్కడ ఉంటే అక్కడ ఎంపీ స్థానాలు పెంచాలి అంటూ ఈ delimitation చేయడం ఏంటి, ఇది కరెక్ట్ కాదు, నెక్స్ట్ పాతికేళ్ళ వరకు టైం తీసుకుందామని అప్పుడు ఆమె ఒక విధమైన డెసిషన్ తీసుకున్నారు. అది రెండు వేల ఒకటికి ఆ టైం పీరియడ్ పూర్తయింది, ఆ పాతిక సంవత్సరాల time period. So Atal Bihari Vajpayee ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఒకటి ఆ టైంలో మరొకసారి ఆయన కూడా పరిస్థితి మొత్తం గమనించి దక్షిణాదిలో కుటుంబ నియంత్రణ చాలా చక్కగా అమలు చేస్తున్నారు, జనాభాని కంట్రోల్లో పెట్టుకున్నారు వాళ్ళు. ఉత్తరాది రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఇలాంటి చోట్ల జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పుడు delimitation చేస్తే అక్కడ ఈ ఉత్తరాది రాష్ట్రాల్లో ఎంపీ స్థానాలు ఎక్కువ అవుతాయి, దక్షిణాది రాష్ట్రాల్లో తక్కువ అవుతాయి. దానివల్ల వాళ్ళ ప్రాతినిధ్యం తగ్గిపోతుంది, వాళ్ళకి సంబంధించిన సమస్యలను వినిపించడానికి, కావాల్సిన అవసరాల్ని వాటి కోసం పట్టుబట్టడానికి పార్లమెంట్లో వాళ్ళకి తగినన్ని ఎంపీ స్థానాలు ఉండవు, ఇది తప్పు. కాబట్టి మరొక పాతికేళ్ళు దీన్ని ఎక్స్టెండ్ చేద్దామని చెప్పి ఇంకొక పాతిక సంవత్సరాల పాటు ఈ delimitation ఉండదని డిసైడ్ అయ్యారు. ఇప్పుడు అది పూర్తయింది. అంటే రెండు వేల ఒకటిలో ఆ డెసిషన్ తీసుకున్నారు కాబట్టి రెండు వేల ఇరవై ఆరుకి అది పూర్తవుతుంది పాతికేళ్ళు. ఈ మధ్యలో జరిగింది ఏంటంటే ఇంకా తక్కువగా జనాభా సంఖ్య నమోదవుతూ వచ్చింది దక్షిణాది రాష్ట్రాల్లో. అందుకని ఇక్కడ డెవలప్మెంట్ బాగుంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటుంది, ఇక్కడ జీవన విధానం బాగుంటుంది. సౌత్ నిజంగా నార్త్తో పోలిస్తే చాలా డెవలప్డ్ స్టేట్స్తో నిండి ఉంటుందన్నమాట. అయితే నార్త్కి వచ్చేసరికి ఏమైందంటే ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ ఇలాంటి చోట్ల విపరీతంగా అక్కడ కుటుంబ నియంత్రణలు ఏమి ఉండవు, ఇష్టం వచ్చినట్టు పిల్లల్ని కంటనే ఉంటారు, అవగాహన ఉండదు, ఉన్న పట్టించుకోరు. దానితో వీలైనంత ఎక్కువగా అక్కడ జనాభా పెరిగిపోయింది. ఎందుకంటే అక్కడ పిల్లల్ని సంతానంగా కంటే కూడా ఒక ఆదాయంగానే చూస్తారు, కొంచెం పచ్చిగా చెప్పాలంటే. ఎందుకంటే అక్కడ ఎక్కువ ఇప్పటికీ కూడా పెద్ద పెద్ద భూస్వాముల దగ్గర వీళ్ళు చిన్న వయసులోనే పనిలో పెట్టేస్తూ ఉంటారు, వాళ్ళని ఆదాయంగానే చూస్తారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో పల్లెటూళ్ళలో ఇలాంటి పరిస్థితి ఉండేది, నేను స్వయంగా చూసాను. తర్వాత కాలంలో అది మారింది. చదువు యొక్క దాని ఇంపార్టెన్స్ వాళ్ళు గుర్తించారు. అలాగే కుటుంబ నియంత్రణ ఎంత చక్కగా అమలు చేస్తే కుటుంబం అంత తొందరగా అభివృద్ధిలోకి వస్తుంది. తక్కువ మంది పిల్లలు ఉంటే ఉండేది కదా మనకు ఒక స్లోగన్ కూడా, చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని చెప్పి. అలాంటి డిసిషన్స్తో సౌత్లో జనాభా కంట్రోల్ అయింది. కానీ నార్త్లో అలాంటిది ఏమీ లేదు. ఇప్పుడిప్పుడే మొదలైంది అక్కడ కూడా కాస్త కోస్తో అవగాహన అనేది డిజిటల్ యుగంలో. కానీ పూర్తి స్థాయిలో అయితే జనాభా నియంత్రణ అక్కడ లేదు. ఇప్పుడు గనక delimitation చేస్తే మళ్ళీ ఏదైతే భయపడ్డారో అప్పుడు ఇందిరాగాంధీ కానీ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి కానీ ఏదైతే భయపడ్డారో అదే జరిగే ప్రమాదం ఉంది. నార్త్కి ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చేస్తాయి, సౌత్కి తక్కువ ఎంపీ సీట్లు పెరుగుతాయి. అంటే ఉన్న సీట్లలోనే పెరిగే శాతం తేడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నారో ఏడు వందల వరకు కూడా సీట్లు పెంచాలని, కొంతమంది అయితే ఎనిమిది వందలు కూడా పెంచాలని చూస్తున్నారు, ఎనిమిది వందల సీట్ల వరకు. అందుకే ఎనిమిది వందల ఎనభై ఎనిమిది సీట్లు పట్టేలాగా కొత్త పార్లమెంట్ను కట్టుకున్నారు. ఇంతకుముందు ఐదు వందల నలభై మూడుని ఎనిమిది వందల ఎనభై ఎనిమిది దాకా పెంచుకోవాలని చూస్తున్నారు అంటూ విమర్శలు అయితే వస్తున్నాయి ఈ ప్రతిపక్ష పార్టీల నుంచి. కాబట్టి ఇప్పుడు ఆ లెక్కల్లో కొంచెం అంటే పూర్తి స్థాయి ఇంకా జనాభా వివరాలు రాలేదు కాబట్టి ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్పలేం. కానీ ఎలా ఉండొచ్చు అంటే ఇప్పుడు delimitation చేపడితే ఆంధ్రప్రదేశ్కి ఒక మూడు సీట్లు పెరుగుతాయి, తెలంగాణకు మూడు సీట్లు పెరుగుతాయి ఉన్న వాటికంటే. అంటే ఇక్కడ ఇరవై ఐదు ఉంటే ఇరవై ఎనిమిది అవుతాయి, అక్కడ పదిహేడు ఉంటే ఇరవై అవుతాయి ఎంపీ సీట్లు. అలాగే నా నార్త్కి వచ్చేసరికి బీహార్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, అక్కడ పెరిగే స్థానాల సంఖ్య ఒక్కొక్క రాష్ట్రానికి పదహారు, పదిహేడు, ముప్పై ఈ స్థానాలు అంతంతో పెరుగుతున్నాయి అనమాట ఉన్న వాటికంటే. దీనితో అసలు నార్త్కి సౌత్ ఎంపీలు అవసరమే ఉండే అంటే అవసరం ఉండే అవకాశమే ఉండదు అంటున్నారు నిపుణులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే చూద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏం జరిగింది అనేది మొన్న ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం పార్లమెంట్లో ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉంటే రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్. ప్రభుత్వం ఏర్పరచాలంటే ఆ స్థానాలు ఉండాలి. కానీ బీజేపీకి రెండు వందల నలభై స్థానాలు వచ్చాయి. మళ్ళీ మిగిలిన మరి మిగిలిన ముప్పై స్థా ముప్పై రెండు స్థానాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే ఎక్కువ శాతం ఏపీ నుంచి వెళ్ళాయి, పదహారు టీడీపీ, రెండు జనసేన, మిగిలిన పన్నెండు జేడీయూ బీహార్ నుంచి సపోర్ట్ చేసింది. అందుకనే కొద్దో గొప్ప ఇంతకు ముందుతో పోలిస్తే ఏపీకి కొన్ని నిధులు రాయితీలు వస్తున్నాయంటే కేంద్రం నుంచి ఈ పట్టు ఉండడమే. ప్రస్తుతం టీడీపీ జనసేన ఆ కూటమి కన్నా తప్పుకుంటే అక్కడ ప్రభుత్వమే కూలిపోయే ప్రమాదం ఉంది కేంద్రంలో బీజేపీ. అందుకోసమే వాళ్ళు ఏపీ మీద కొంత కన్సర్న్ చూపిస్తున్నారు. ఇప్పుడు అలాంటిది ఈ స్థానాలు డీలిమిటేషన్లు ఇవి తగ్గి నార్త్లో పెరిగిపోతే అసలు ఏ సౌత్ని పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకొకటి జిఎస్టీ వసూళ్ళు కూడా మనం ఎక్కువ కడతాం, మనకి ఎక్కువ వ్యాపారాలు ఉన్నాయి, మన మన దగ్గర ఎక్కువ ఈ సంస్థలు ఉన్నాయి, ఫ్యాక్టరీలు ఉన్నవి, మనకు ఆదాయం ఎక్కువ, మన ట్యాక్స్లు ఎక్కువ కడతాము. కాబట్టి అందులోంచి కూడా మనకి తక్కువ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మొత్తం ఒక రూపాయి మనం కట్టామనుకుందాం కేంద్రానికి, ఆ రూపాయిలో చాలా తక్కువ తక్కువ మాత్రమే సౌత్ రాష్ట్రాలకు వస్తాయి. పదహారు పైసలు ఒక రాష్ట్రానికి వస్తుంది ఆ రూపాయలు పన్నుల రూపంలో మనం కట్టేదానికి, నలభై రెండు నలభై రెండు పైసలు ఒకదానికి వస్తుంది. ఇలాగనమాట చాలా తగ్గిపోయి మనం కట్టిన దాంట్లో తక్కువ వెనక్కి వస్తుంది. అదే నార్త్ స్టేట్స్ చూస్తే నా ఉత్తరాది రాష్ట్రాలకి బీహార్కి రూపాయి కడితే ఆరు రూపాయలు వస్తుంది. ఆ రేంజ్లో ఉందన్నమాట చేంజ్ అనేది.
ఉత్తరప్రదేశ్కి రూపాయి కడితే రెండు రూపాయలు అలా వస్తుంది. ఇది ఇంత తేడా ఎందుకు వస్తుందని ఇప్పటి నుంచో గొడవ నడుస్తుంది. బా ఈ జిఎస్టీ వసూళ్ళలో క్యా మనం మనం కట్టే పన్నుల్లోంచి మనకు వచ్చే డబ్బుల్లో చాలా తక్కువ మనకు వస్తుంది, ఎక్కువ భాగం నార్త్కి వెళుతుంది అని చెప్పి. సరే, మొత్తం అంతా మన దేశం కాబట్టి దేశంలో అంటే ఒకరికొకరు సర్దుబాటు ఉండాలి కాబట్టి కాస్త విమర్శలు ఉన్నా అసహనం ఉన్నా సర్దుకుపోతున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. కానీ ఇప్పుడు ఈ డీలిమిటేషన్తో కనీసం తమ వాయిస్ ఇప్పుడు నార్త్లో ఉండే సీట్లతో, పెరిగే సీట్లతో అక్కడే మ్యాజిక్ ఫిగర్ వచ్చేస్తుంది. ఇప్పుడు బీజేపీ తీసుకుందాం, వాళ్ళకి ఎక్కడైతే పట్టు ఉందో ఆయా రాష్ట్రాల నుంచి వాళ్ళకే ఎంపీ సీట్లు కావాల్సిన వచ్చేస్తే సౌత్ అసలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, మా మాట కూడా వినాల్సిన అవసరం ఉండదు, దాంతో మేము అన్యాయానికి గురైపోతాం అనేది దక్షిణాది రాష్ట్రాలు చెప్తున్నటువంటి ప్రధానమైన అభ్యంతరం. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు జరిగిన మీటింగ్ ఏదైతే ఉందో దాంట్లో దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన అన్ని రాష్ట్రాల నుంచి, కేరళ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ అన్ని రాష్ట్రాల నుంచి రిప్రజెంటేషన్ వెళ్ళింది. సీఎంలు పాల్గొన్నారు. కర్ణాటక నుంచి dk shivakumar వచ్చారు. కానీ ఏపీకి వచ్చేసరికి మాత్రం ఏ ఒక్కరు అటెండ్ కాకపోవడం అందరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సాధారణంగా ప్రతిపక్షం అటెండ్ కాకపోతే విపక్షం అటెండ్ అవుతుంది పాలసీల పరంగా, కానీ ఏపీ నుంచి ఎవరు అటెండ్ కాలేదు. మరి అంత ధైర్యం లేదని సోషల్ మీడియా గగ్గోలు పడుతుంది. మరోవైపు ఇది ఒక వ్యూహాత్మకమైనటువంటి స్టెప్ అని రాజకీయ పెద్దలు చెప్పుకుంటూ వస్తున్నారు ఆయా పార్టీలకి సంబంధించి. జగన్మోహన్ రెడ్డి అయితే అసలు ముందు ఏమీ స్పందించలేదు, కాకపోతే ఒక లెటర్ అయితే రిలీజ్ చేశారు. ఆయన ఇదే లైన్లో ఉన్నారు, ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఏమీ డీలిమిటేషన్స్ లాంటివి ఏం వద్దు, ఒకవేళ చేసినా కూడా ఆ మధ్య తమిళనాడుకు ఒక హామీ ఇచ్చారు అమిత్ షా. ఇప్పుడు ఏదైతే పర్సంటేజ్ ఉందో, ఇప్పుడు సెంట్రల్లో ఎన్ని సీట్లు ఉన్నాయో దాంట్లో ఈ తమిళనాడుకి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఇప్పుడు అదేవిధంగా పెరిగే సీట్లలో కూడా తమిళనాడుకి అదే శాతం పెంచుతాము, జనాభా ప్రాతిపదిక కాదు, ఆల్రెడీ ఉన్న సీట్లను బేస్ చేసుకునే నెక్స్ట్ ఎన్ని పెంచాలి, సెంట్రల్లో ఎన్ని పెరిగితే అదే ఎన్ని పార్లమెంట్లో ఎన్ని సీట్లు పెరిగితే అన్ని సీట్లని ఆ డిష్ అంటే ఆ రెస్ ఏదైతే పర్సంటేజ్ ఉంటుందో దా దాన్ని బేస్ చేసుకునే ఉంటుంది తప్ప మరొక విధంగా ఉండదు అని చాలా క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఆ మాటలు నమ్మలేమని కర్ణాటక చెప్పింది, తమిళనాడు చెప్పింది. ఇప్పుడు ఆ బేస్ మీద ఇప్పుడు ఈ మీటింగ్ కూడా పెట్టుకున్నారు. బట్ ఏపీకి సంబంధించి ఎవరు అటెండ్ కాలేదు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ లెటర్ ఇచ్చారనమాట, మీరు ఇప్పుడు ఏదైతే నా ఐదు వందల నలభై మూడు సీట్లు పార్లమెంట్లో ఉంటే లోక్సభలో, దానిలో ఏపీకి సంబంధించి ఇరవై సీట్లు ఉన్నాయి. సో అక్కడ ఎన్ని పెంచితే ఇక్కడ కూడా అన్నే పెంచాలి, ఆ పర్సంటేజ్ని బేస్ చేసుకుని ఐదు వందల నలభై మూడులో ఇరవై ఐదు ఎంతో నెక్స్ట్ పెంచబోయే దాంట్లో అంతే శాతం ఇక్కడ కూడా పెంచాలి అనేది ఆయన ఇచ్చిన లెటర్. బట్ ఇక్కడ అధికారంలో ఉన్న పవన్ కళ్యాణ్ అయితే దాని మీద ఏమీ స్పందించలేదు. చంద్రబాబు నాయుడు అయితే సో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాం అన్నట్టుగానే చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఒక్కరు కూడా ఇంత కీలకమైన మీటింగ్లో పార్టిసిపేట్ చేయకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనే ఇప్పుడు డిస్కషన్ సోషల్ మీడియాలో బాగా జరుగుతుందన్నమాట. కనీసం అటెండ్ అవ్వాలి కదా, ఎందుకంటే ఎలాగో కూటమిలో ఉన్నాము, కూటమిలో ఉంటే దానికి సంబంధించిన ప్రభుత్వ పాలనలో డెసిషన్స్ ఉంటాయి, కానీ విధానపరమైన డెసిషన్స్, ఫ్యూచర్కి సంబంధించిన డెసిషన్స్ తీసుకునేటప్పుడు కనీసం రిప్రజెంటేషన్ అయితే ఉండాలి కదా అనేది ఎక్కువగా సోషల్ మీడియా నుంచి నెటిజన్స్ నుంచి వస్తున్నటువంటి చర్చ అనమాట. అటెండ్ అయ్యి ఉంటే బాగుండేది అనేది, కనీసం తమ వాయిస్ వినిపించాలి కదా అనేది. మరి ఎందుకు అటెండ్ కాలేదో తెలియదు. దీనివల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో లెక్కలు మారినప్పుడు సౌత్ రాష్ట్రాల్లో ఏపీ ఏకాకైపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. ఏ పార్టీ నుంచి ఎవరు కూడా అటెండ్ కాకపోవడం, ఎలాంటప్పుడే రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ కూడా ఏకతాటిపై ఉంటే ఖచ్చితంగా ఏపీ సౌత్కి న్యాయం జరుగుతుంది. అందులో ఏపీ కూడా పాల్గొని ఉంటే బాగుండేది. వీళ్ళు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటారా లేదని తర్వాత విషయం. ముందైతే వాయిస్ వినిపించడానికి, ఇప్పుడు ఇక్కడ వెళ్ళి వాయిస్ వినిపించడానికి మీకు ధైర్యం లేకపోతే రేపొద్దున లోక్సభలో అస్సలు ఏమి ఉండదు డీలిమిటేషన్లో కనుక ఈ రేంజ్లో సీట్లు నార్త్ పెంచేసుకుంటే అనేది ఎక్కువగా వస్తున్న చర్చ. మరి దీనిపై ఏపీలో ఉన్న రాజకీయ పార్టీల పెద్దలు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో చూడాలి. తర్వాత జరగబోయే మీటింగ్స్లోనే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారో లేదో చూడాలి. కాకపోతే ఇలాంటి మీటింగ్స్ వెళ్ళినా వెళ్ళకపోయినా కనీసం తమ వాయిస్ అన్న కేంద్రానికి గట్టిగా వినిపించే అవసరం అయితే పెద్దలపై ఉందనేది ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాట. మరి పెద్దలు పట్టించుకుంటారా చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.